సార్, మీ పార్టీలో బీఆర్ఎస్ ఇప్పుడు విలీనం కాంగ్రెస్ పార్టీ పదే పదే
ఏమేమి ఛానళ్ళన్నీ బీఆర్ఎస్ బీజేపీ విలీనం, బీఆర్ఎస్ బీజేపీ విలీనం అని చూపిస్తుంది. ఎవరన్నా చెప్పిర్రా?
కాంగ్రెస్ పార్టీ.
ఇదిగోండి, ఇలా రేపు రాజకీయాలల్లా ఈడ గెలుస్తుండు అటు దుంకుతున్నాడు, ఆడ గెలుస్తుండు ఇటు దుంకుతున్నాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత ఈ ముగ్గురికి బీజేపీ తోటి జీవితాంతం ఎటువంటి సంబంధం ఉండదు, క్వశ్చనే లేదు. ఇక వేరే వాళ్ళు ఎటు దుంకుతారో ఎటు పోతారో అవన్నీ నడుస్తూనే. ఆల్రెడీ కాంగ్రెస్ విలీనమైనరు కదా, కాలేదా ఎమ్మెల్యేలు? ఒక ఎమ్మెల్యే అయితే పోయి ఎంపీ నిలబడే కాంగ్రెస్ టికెట్ మీద. మళ్ళీ మీరు బీజేపీ బీఆర్ఎస్ విలీనం అంటారు ఏంది మీ ఛానళ్ళు? మీరేనా విలీనమైనరా? అక్కడ ఎమ్మెల్యే పోయినరు, కాంగ్రెస్లో జాయిన్ అయినరు. అంతకుముందు కాంగ్రెస్ వాడు పోయిండు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యిండు. మా దగ్గర బండి సంజయ్ చెప్పనే చెప్పాయి, మా దగ్గర వాడని జాయిన్ కావాలంటే రిజైన్ చేసి రావాలని. ఈ ముగ్గురు ఈ ట్రిపుల్ కే అవుతున్నదో కేసీఆర్, కేటీఆర్, కవిత సచ్చినా కూడా వీళ్ళు బీజేపీ దగ్గర దగ్గర రానియరు.
తెచ్చి వదిలేశారు, తెచ్చి వదిలేశారు.
ఏం తెచ్చి వదిలిండ్రు?
పరిశ్రమ.
హెచ్చా? వీళ్ళు ముగ్గురు మాత్రం సచ్చినా బీజేపీకి దగ్గర దగ్గర రానియం. ఇక వేరే ఎటు పోతే ఏంది?